రాత్రి పడ్డ వడగళ్ల వాన వల్ల ఆ సభ రద్దయింది. మళ్ళీ ఒక 3, 4, 5 రోజుల్లో డోర్నకల్లో కూడా సభ ఏర్పాటు చేసుకున్నాం. నేను ఒక్క విషయం ప్రస్తావించి అసలు విషయం పోతా. డోర్నకల్లు మహబూబాబాదు పోయినసారి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, రెడ్డి నాయక్ గారి వారి కూతురికి టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ గుర్తింపిచ్చి అన్ని విధాలుగా రాజకీయంగా వారిని ఎదగడానికి అవకాశం ఇస్తే సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు చేసిన రెడ్డి నాయకు ఇక్కడ ఎమ్మెల్యే ఇచ్చిన వారి కూతురికి అనేక రకాలుగా కాంగ్రెస్ టికెటే కాదు ఎన్నికలకు పైసలు కూడా ఇస్తే కాంగ్రెస్ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని ద్రోహం చేసిన రెడ్డి నాయక్ గారిని వారి కూతుర్ని తప్పనిసరిగా ఈసారి ఓడించాలని చెప్పి నేను చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో ఇబ్బంది పెట్టిన ఎవరిని కూడా మర్చిపోము. కాంగ్రెస్ కార్యకర్తలు తగిన శిక్ష విధిస్తారు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మిత్రులారా, ఈ ప్రాంతంలో డోర్నకల్లో అత్యధికంగా గిరిజనులు ఉంటారు. నిజంగా పోయినసారి 2014లో తెలంగాణ రాష్ట్రంలో దళితులు గిరిజనులు తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్నారు, పోరాటం చేశారు. టీఆరెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, kcr ముఖ్యమంత్రి కావడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు పెద్ద ఎత్తున టీఆరెస్ పార్టీ తరఫున, kcr తరఫున వారికి మద్దతు పలికారు. కానీ ఎన్నికల్లో మీ వల్ల తెలంగాణ రాష్ట్ర గిరిజన సోదరులు సోదరీమణులారా, ముఖ్యమంత్రి అయిన kcr ఏ విధంగా మీకు మోసం చేసిందో ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, కాకతీయ యూనివర్సిటీ నుంచి పట్టణంలో ఉన్న మన పిల్లలందరూ కూడా తెలంగాణ ప్రతి తండకి పోయి, తెలంగాణ ప్రతి తండకు పోయి టీఆరెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అని నమ్మిండ్రు.
ఉస్మానియా నుంచి, కాకతీయ నుంచి దళిత గిరిజన పిల్లలు గ్రామాలకు పోయి, తండాలకు పోయి టీఆరెస్ పార్టీకి ఓటేయండి, మాకు ఉద్యోగాలు వస్తాయి, టీఆరెస్ పార్టీ వస్తే అని చెప్పి తిరిగింది. ఇంటిగా ఉద్యోగం అన్నారు. మిత్రులారా, టీఆరెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత, kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు ఏ విధంగా మోసం పోయినరో ఒక్కసారి అందరం గమనించాలని చెప్పి మనం చేస్తాను. 12% రిజర్వేషన్లను మన గిరిజన పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగాల్లో 12% రిజర్వేషన్ అన్నాడు. ఇంజనీరింగ్ కి, మెడికల్ కి, బి ఫార్మసీకి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో 12% రిజర్వేషన్ అన్నాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 6% రిజర్వేషన్ ఉంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో గిరిజనుల జనాభా పర్సంటేజ్ ఎక్కువన్నా వాళ్ళకి రిజర్వేషన్ పెరగలేదు. మొన్న శాసనసభలో ఏదో బిల్లు పెట్టి నేనేదో ఢిల్లీకి పంపిస్తున్నా అన్నాడు. మీకో విషయం యావత్ తెలంగాణ గిరిజన సమాజానికి తెలియజేయాలి. ఎన్టీ రామారావు గారు ఆ రోజు గిరిజనులకి 4% నుంచి 6% రిజర్వేషన్స్ పెంచినప్పుడు ఏ కమిషన్ వేయలేదు, ఏ శాసనసభ తీర్మానం కాలే, ఏ ప్రధానమంత్రిని అడగలే. గిరిజనులకి రాజ్యాంగం ప్రకారం గిరిజనులకి మీ జనాభా పర్సంటేజ్ మేరకు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.